అమ్మ దీన్ని.
అన్నా, అది ఆడదు కాదన్నా.
ఏయ్, నువ్వు ఒక 10 నిమిషాలు దాక్కో.
హే దా.
చీ, నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదు. నేను ఇక్కడ ఉన్నాను, వెళ్ళిపోతాను.
రేయ్ రాబే.
అబ్బా.
రేయ్, పదే 10 నిమిషాలు ఆ బాత్రూంలో దాక్కోపో.
లేపు లేప్ లేప్ లేపుతుందన్నా.
ఎరా, అర్థమైందా?
చార్లీ.
అంటే ఇప్పుడు దాకా నువ్వు టెంప్ట్ అయ్యింది చార్లీకా? అమ్మ తోడన్నా, చిచి అక్క, చి అన్నక్క, అమ్మ తోడు. అన్న మనసులో ఏముందో తెలుసుకుందామని అలా అన్నా. వచ్చి.